అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 24. నీకు దండం పెడతా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పారు సుజాత గారు. బాధగా తల్లి వైపు చూస్తూ ఉంది శ్రావణి. వెళ్ళిపో అమ్మా మళ్ళీ సుజాత గారు చెప్పడంతో అక్కడి నుంచి బయటికి వచ్చేసింది శ్రావణి. ఆ తర్వాత తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఇక్కడ ఉద్యోగం ఉంది అంటే అందాక చేస్తున్నాను అంది శ్రావణి. బృంద బయటికి చూసింది. అప్పటికే సంజయ్ కోపంగా బృంద వైపు చూస్తూ కనిపించడంతో, అక్క నేను తర్వాత కాల్ చేస్తాను, ఆయన చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది బృంద. బృంద వెళ్ళిన వైపే చూస్తూ ఉంది శ్రావణి. కార్లో ఏవండి పిలిచింది బృంద. కాల్ చేసేలా చూస్తూ ఉన్నాడు సంజయ్ బృందా వైపు. వామ్మో, ఇప్పుడు కదిలిస్తే కాల్చుకు తినేసేలా ఉన్నాడు కదా అని మనసులో అనుకుంది బృంద. ఇంటికి వచ్చే వరకు కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏమైంది బంగారం, బయట బాగా ఎంజాయ్ చేశారా? అయినా ఇంత త్వరగా వచ్చేసారేంటి నాన్న అడిగారు శాంతి గారు బృందా వైపు చూస్తూ. కాసేపటికి అక్కడికి వచ్చాడు సంజయ్. కొడుకు ఫేస్ చూస్తూ ఉంటే ఇట్టే అర్థమైపోయింది తను చాలా కోపంగా ఉన్నాడు అని. సంజు, ఏమైంది నాన్న అడిగారు శాంతి గారు. అక్కడే ఉన్న బృంద భయంతో శాంతి గారి వెనక్కి వెళ్ళి దాక్కుంది. ఎందుకంత ఓవర్ చేస్తున్నా? నువ్వు నిజంగానే నాకు అంత భయపడతావా అడిగాడు సంజయ్. సంజయ్ అడిగిన తీరుకి నిజంగానే భయపడిపోయింది బృంద. తన చేతులు వనకడం శాంతి గారికి క్లియర్గా తెలుస్తుంది. సంజు, అసలేమైంది అని అడిగారు శాంతి గారు కూడా కొంచెం సీరియస్గానే. ఏం జరిగిందో నీ ముద్దుల కోడల్ని అడుగమ్మా అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు సంజయ్. ఏమైందమ్మా, వెళ్ళినప్పుడు బానే వెళ్ళారు కదా, మధ్యలో ఏమైంది ఇద్దరికి? నువ్వు ఎందుకింత భయపడుతున్నావు? వాడు ఎందుకు అంత కోపంగా ఉన్నాడు అడిగారు శాంతి గారు. అత్తయ్య, అది మేము రెస్టారెంట్కి వెళ్ళాము కదా, మాకు అక్కడ అక్క కనిపించింది చెప్పింది బృంద. ఏ అక్క అడిగారు శాంతి గారు. శ్రావణి అక్క చెప్పింది బృంద. శ్రావణి కనిపించిందా? ఏం చేస్తుంది ఇప్పుడు తను? తను వెళ్ళిపోయిన వాడితో హ్యాపీగా ఉందా అడిగారు శాంతి గారు.
లేదు అత్తయ్య, వాడు అక్కని మోసం చేశాడు. అక్క తిరిగి ఇంటికి వస్తే అమ్మా నాన్న తనని అలౌ చేయలేదు అంట, అందుకే అదే రెస్టారెంట్లో పనిచేస్తుంది చెప్పింది బృంద. వాడు ఎందుకు అంత కోపంగా ఉన్నాడు అడిగారు శాంతి గారు. ఆయన అక్కతో మాట్లాడొద్దు అన్నారు, కానీ నేను అక్కతో మాట్లాడాను, అందుకే ఆయన కోపంగా ఉన్నారు చెప్పింది బృంద. అయినా నువ్వు మీ అక్కతో ఎందుకు మాట్లాడావమ్మా చెప్పు? తను చేసింది ఏమైనా చిన్న తప్ప? ఆ రోజు నువ్వు సంజయ్ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే మన రెండు కుటుంబాల పరువు పోయి ఉండేది కదా. ఆ విషయంలో ఎవరికైనా కోపం వస్తుంది అన్నారు శాంతి గారు. నేను ఒకసారి ఆయనతో మాట్లాడతాను అని చెప్పి రూంలోకి వచ్చింది. అక్కడ సంజయ్ బాల్కనీ రైలింగ్కి ఆనుకొని నిలబడి ఉండడం గమనించింది బృంద. వెళ్ళి వెనక నుంచి సంజయ్ని హత్తుకుంది. సంజయ్ బృందా చేతుల్ని తీసేసి తనని దూరం జరిపి అక్కడి నుంచి రూంలోకి వచ్చేశాడు. సంజయ్ వెనకే వచ్చింది బృందా కూడా. బృందా రావడం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ట్రై చేశాడు. కానీ ఈలోపే అలర్ట్ అయిన బృంద డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేసి అడ్డంగా నిలబడి ఉంది. ఏ పిచ్చి లేగు అన్నాడు సంజయ్ చిరాకుగా. ఇప్పుడు నేనేం చేశాను అని మీకు అంత చిరాకు అడిగింది బృంద. నువ్వేం చేస్తావు? నువ్వేమీ చేయలేదులే, అన్నీ నేనే చేస్తాను కదా. నేనే నీకు కోపం తెప్పిస్తాను, నేనే నిన్ను విసిగిస్తాను అని అంటూ ఉండగానే సంజయ్ని వెనుక నుంచి హగ్ చేసుకుంది బృంద. బృంద, కోపం తెప్పించకు అన్నాడు సంజయ్. పర్లేదు, మీకు కోపం వస్తే రానివ్వండి అని ఇంకా గట్టిగా హత్తుకుంది బృంద సంజయ్ని. ఏ మెంటల్ అన్నాడు సంజయ్. అవును, మరి ఈ మెంటల్ దాన్ని భరించే మెంటలోడివి నువ్వే కదా అంది బృంద. ఆ మాట అన్న మరుక్షణం చిన్న చిరునవ్వు వచ్చి చేరింది సంజయ్ పెదాల మీద. కానీ దాన్ని కోపం అనే ముసుగులో దాస్తూ, అయినా నీకు నాకంటే మీ అక్క ఎక్కువ కదా, వెళ్ళు మీ అక్క దగ్గరికే, మా దగ్గరికి ఎందుకు రావడం అన్నాడు సంజయ్ బెట్టు చేస్తూ. ఆ మాటకి సంజయ్ తలను వంచి సంజయ్ బుగ్గ మీద గట్టిగా కొరికేసింది బృంద. అమ్మా చచ్చాన్రా దేవుడా అనుకుని బుగ్గ రుద్దుకుంటూ, ఒసేయ్ కుక్కలు కూడా ఇంత గట్టిగా కరవవే అన్నాడు సంజయ్. ఆ మాటకి గట్టిగా నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ ఉంది బృంద. నేనిక్కడ ఏడుస్తుంటే నువ్వు నవ్వుతున్నావా అడిగాడు సంజయ్ కోపం నటిస్తూ. అంతే కదా మరి, నేనేం చేశాను అని ఇప్పుడు నా మీద అంత కోపం చూపిస్తున్నారు అడిగింది బృంద. మర్చిపోయావా, తన వల్లే కదా ఆల్మోస్ట్ మన ఫ్యామిలీస్ పరువు పోయి ఉండేది అన్నాడు సంజయ్. తన వల్లే కదా మనిద్దరికి పెళ్లి జరిగింది, మరి దానికేమంటారు అడిగింది బృంద. ఓసిని ఇలా లాక్ చేస్తావా, చెప్తా చెప్తా అనుకుని, అందుకే కదా బాధపడుతున్నాను, తన మీద కోపం పడుతున్నాను అన్నాడు సంజయ్. సంజయ్ చెప్పిన విషయం అర్థమవ్వడానికి 2 నిమిషాలు పట్టింది బృందాకి.
కానీ అర్థమైన వెంటనే సంజయ్ వైపు కోపంగా చూస్తూ ఉంది బృంద. సంజయ్ మాత్రం బృంద చూపుల నుంచి తప్పించుకుంటూ, హలో హలో, చెప్పరా, వినిపించట్లేదా నా వాయిస్? వస్తున్నా వస్తున్నా అని బయటికి వెళ్ళబోయాడు సంజయ్. బృంద సంజయ్ చేతుల్లో నుంచి ఫోన్ లాక్కొని, అవతలి వైపు నుంచి ఫోన్ కాల్ రాకుండా మాట్లాడడం మీకు మాత్రమే సాధ్యం సార్ అంది బృంద. అంటే అది మరేమో నువ్వు మరీ కోపంగా చూస్తున్నా అన్నాడు సంజయ్. ఏంటి బాబు మళ్ళీ చెప్పు అడిగింది బృంద. బృంద చేతుల్లో నుంచి ఫోన్ బెడ్ మీదకి విసిరేసి తన నడుము చుట్టూ చేతులు వేసి, ఇప్పుడు చెప్పవే ఏంటి నీ బాధ అన్నాడు సంజయ్ ఇంటెన్షనల్గా తన నడుముని ప్రెస్ చేస్తూ. బాబు అలా చేస్తే ఇక పాప మాత్రం ఏం చెప్తుంది? సంజయ్ వైపు చూడలేక తన నుంచి విడిపించుకోలేక అవస్థలు పడుతూ ఇక తన వల్ల కాక సంజయ్ గుండెల్లో మొహం దాచుకుంది. సంజు కూడా నడుముని వదిలేసి తన చుట్టూ చేతులు వేసి తనని తన గుండెలకి హత్తుకున్నాడు. బృంద కూడా సంజయ్ వీపు చుట్టూ చేతులు వేసి ఇంకా గట్టిగా హగ్ చేసుకుంది సంజయ్ని. నాకు తన మీద కోపం బుజ్జి, తను కనీసం నాకు చెప్పొచ్చు కదా నేను ఇలా ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా, మీరు ఈ పెళ్లి క్యాన్సిల్ చేయండి అని. ఆ రోజు ఏదో ఆ టైంకి నీకు నాకు పెళ్లి జరిగింది కాబట్టి సరిపోయింది, లేదంటే అత్తయ్య మావయ్య కానీ అమ్మా నాన్న కానీ ఎన్ని మాటలు పడేవారు. నువ్వే ఆలోచించు, తను నీకన్నా పెద్దది కదా, కొంచెం మెచ్యూరిటీ అనేది ఉండాలి కదా. తను స్వార్థం తను చూసుకుని చివరి క్షణంలో వెళ్ళిపోవడం ఏంటి? అది నాకు నచ్చలేదు. అండ్ ఇప్పుడు నువ్వు పూర్తిగా నా సొంతం, నాకు మాత్రమే, నీ మీద ఫుల్ రైట్స్ నాకు మాత్రమే ఉన్నాయి, ఈవెన్ మీ అమ్మ నాన్నలకి కూడా లేవు. నువ్వు అలా నేను వచ్చేసిన తర్వాత కూడా తనతో మాట్లాడితే నాకు అక్కడ ఈగో బాగా హర్ట్ అయింది అని చెప్పాడు సంజయ్. జై చెప్తున్నంతసేపు అలా వింటూ ఉంది బృంద. అంతా చెప్పేశాక, తన వల్ల నేను హ్యాపీగా ఫీల్ అయింది అయితే ఒకటే, అది నువ్వు నా లైఫ్లోకి రావడం మాత్రమే అని చెప్పాడు సంజయ్ నవ్వుతూ. love you శ్రీవారు అని సిగ్గుపడుతూ చెప్పింది బృంద. ఏంటి వినిపించలేదే కావాలనే చెప్పాడు సంజయ్. మీకు వినిపించింది అని నాకు అర్థమవుతుంది, ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్పేసి సంజయ్ నుంచి దూరం జరిగి బయటికి వెళ్ళాలి అని చూసింది. కానీ సంజయ్ బృందా చేతిని పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. love you ఒకటేనా, ఇంకేం లేవా అడిగాడు కొంటెగా. ఆ మాటకి అర్థం కానట్టు ఇంకేంటి అడిగింది బృంద. love you చెప్పావు కదా, నేను కూడా love you to చెప్తా, కానీ నా స్టైల్లో అంటూ బృందా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని కరెక్ట్గా ముద్దు పెట్టే టైంకి సంజయ్ నుంచి విడిపించుకుని బెడ్ చుట్టూ పరుగులు తీసింది బృంద. సంజయ్కి దొరకకుండా.
ఓసే ఇది అన్యాయం చెప్తున్నా అన్నాడు Sanjay. Everything is fair in love and war శ్రీవారు అని చెప్పి సంజయ్కి అందకుండా పరుగు తీసింది. ఇదిగో ఇప్పుడంతా ఎక్కడ చక్కర్లు కొట్టినా మళ్ళీ నా దగ్గరికే రావాలి, వస్తావు కదా, అప్పుడు వడ్డీతో సహా వసూలు చేస్తా అన్నాడు సంజయ్. ఇదిగో మీరు కానీ ఇలాంటి కండిషన్స్ పెడితే నేను నీట్గా అత్తయ్య దగ్గర పడుకుంటా, అసలే మావయ్య కూడా ఊర్లో లేరు అంది బృంద. అంత పని మాత్రం చేయకు తల్లి, గుండె తట్టుకోలేదు అన్నాడు సంజయ్. మూతి ముడిచి ముద్దు పెడుతున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి బాయ్ అని సంజయ్ తేరుకునేలోపే కిచెన్లోకి తుర్రుమని వెళ్ళిపోయింది బృంద. కిచెన్లో వంట చేస్తున్న శాంతి గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేనేమైనా హెల్ప్ చేయనా అడిగింది బృంద. నీకు ఎగ్జామ్స్ కదా, వెళ్ళి చదువుకో, ఈ వంటలు పెంటలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ముందు నువ్వు వెళ్ళి చదువుకో తల్లి అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చి అదంతా విన్న సంజయ్ దొరికావే అనుకుని, నేను కూడా అదే చెప్తున్నానమ్మా, ఈ పిల్ల అస్సలు మాట వింటేనే కదా, అసలు చెప్పిన మాట వినడం లేదు అని కావాలని బృందాన్ని ఇరికించాడు సంజయ్. సంజయ్ వైపు కోపంగా చూస్తూ, సరే అత్తయ్య నేను మీ దగ్గరే కూర్చొని చదువుకుంటా అని బృంద సంజయ్ వైపు చూసి కళ్ళెగరేసింది. నా దగ్గర కూర్చొని చదివితే నీకేం వస్తుంది, సంజయ్ పక్కన కూర్చొని చదువు, ఏమైనా అర్థం కాకపోయినా డౌట్లు ఉన్నా వాడు చెప్తాడు కదా అనగానే రా అన్నట్టు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. ఇక సంజయ్ని తిట్టుకుంటూ రూమ్లోకి వెళ్ళింది బృంద. బృంద రాగానే సంజయ్ రూమ్ డోర్ లాక్ చేసి వెనుక నుంచి బృందాన్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఓయ్ ఏంటి పనులు, నేనిప్పుడు చదువుకోవడానికి వచ్చా అని చెప్పింది బృంద. నిన్ను నైట్ అంతా కూర్చొని అయినా చదివిస్తానే, ముందు నా లెక్కలు తేలాలి అంటూ బృంద మెడ మీద తన గడ్డంతో రాస్తూ, ఇప్పుడు చెప్పు, నా ముద్దు నాకు నువ్వు ఇస్తావా లేదంటే నన్ను తీసుకోమంటావా అడిగాడు సంజయ్. సార్ ఇది చీటింగ్, నేను చదువుకోవడానికి వచ్చాను, మీరు ఇలా చేస్తే నేను అత్తయ్యకి కంప్లైంట్ చేస్తా అంది బృంద కష్టంగా. అప్పటికే తన బాడీ సంజయ్ ఊపిరి తగిలేసరికి షివర్ అవుతూ ఉంది. ఇన్ని ఎందుకు బంగారం, నా ముద్దు ఏదో నాకు ఇచ్చేస్తే హస్బెండ్ డ్యూటీ దిగిపోయి లెక్చరర్ డ్యూటీ ఎక్కేస్తాను కదా అన్నాడు సంజయ్ బృందా మెడ మీద హై కిస్ ఇస్తూ. శ్రీవారు మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు అంది బృంద సిగ్గుపడుతూ. నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నీకు తెలియదు బంగారం. పెళ్ళైన కొత్తలో పెళ్ళాన్ని పక్కనే పెట్టుకొని మడి కట్టుకొని కూర్చోవడం అంటే అది ఎంత కష్టమో తెలుసా అన్నాడు సంజయ్ హస్కీగా. సంజయ్ చెప్పింది అర్థమైన బృంద సంజయ్కి అభిముఖంగా తిరిగి, నేను వద్దు అనలేదు కదా, మీరే నీ చదువు అయ్యే వరకు ఆగాలి అని కండిషన్ పెట్టారు, నాకేం సంబంధం లేదు, నన్నంటే బాగోదు అని చెప్పింది బృంద.
అదే అదే ముద్దుకే నాకు 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నా. ఇక అసలు మ్యాటర్లోకి వస్తే, అమ్మో వద్దులే, అది నా ఊహకి కూడా అందడం లేదు అన్నాడు సంజయ్. నవ్వుతూ మునివేళ్ల మీద నిలబడి సంజయ్ పెదాలను అందుకుంది బృంద. సంజయ్ కూడా నవ్వుతూ బృందా నడుము చుట్టూ చేయి వేసి తనని గాల్లోకి లిఫ్ట్ చేసి ఆ ముద్దుని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.